హాయ్ స్టూడెంట్స్, ఈరోజు వీడియో టాపిక్స్ ఏంటంటే, కొంతమంది ఎన్నిసార్లు TET రాసినా క్వాలిఫై కావట్లేదు సార్, ఏం చేయాలని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఇంకోటి, ఏపీలో TET అండ్ డిఎస్సి ఎప్పుడు పడబోతుంది అనేది మాట్లాడుకుందాం. అలానే ఎలా అయినా సరే నాకు టెట్లో వన్ ట్వంటీ ప్లస్ మార్క్స్ ఖచ్చితంగా కావాలి, ఎందుకంటే డిఎస్సి మొన్న చాలామందికి పోయింది, పాపం పాయింట్స్లోనే పోయింది. One mark value, half mark value అప్పుడు తెలిసింది వాళ్ళకి. సో సో అంటే ఏంటి, ఇప్పుడు టెట్లో ఎక్కువ మార్క్స్ వస్తేనే ఎక్కువ వెయిటేజ్ అందులో కలుస్తుంది కాబట్టి, సో టెట్లో ఎక్కువ మార్క్స్ రావాలంటే ఏం చదవాలి, ఎలా చదవాలి, నా గైడెన్స్ ఏంటని కూడా ప్రతిదీ కూడా మాట్లాడుకుందాం. అలానే మన లాస్ట్ ఈ డిఎస్సిలో ఏపీ సంబంధించి జాబ్ సాధించిన వాళ్ళు కొంతమంది లిస్ట్ మీకు పెడతాను, మిగతాని మన వాట్సాప్ స్టేటస్లో రోజు పెడుతున్నాను. ఓల్డ్ స్టూడెంట్స్ తెలుస్తుంది, న్యూ స్టూడెంట్స్ అయితే మాత్రం వాళ్ళకి తెలియదు కాబట్టి నేను ఇందులో పోస్ట్ చేయడం జరిగింది కొంతమంది లిస్టు, కాబట్టి చూడండి. ముందుగా నేను డిఎస్సికి సంబంధించిన మెసేజ్లు, స్క్రీన్ షాట్లు చూపించిన తర్వాత మీకు నేను డిఎస్సి TET నెక్స్ట్ ఏంటి, ఎలా చదవాలి, ఎప్పుడు ఉంటుందని మాట్లాడుకుందామండి. కొంచెం ఓపికతో చూడండి, ఎందుకంటే ఇది ఈ విషయాలన్నీ కూడా నా ఓల్డ్ స్టూడెంట్స్ అందరికీ కూడా, మన ఓల్డ్ ఓల్డ్ స్టూడెంట్స్ అందరికీ తెలిసిందే, స్టేటస్లో చూస్తూనే ఉంటారు. బట్ ఇది న్యూ స్టూడెంట్స్కి అంటే నమ్మకం కలిగించాలని కాదు, కానీ నా గురించి నేను చెప్పుకోకపోతే ఇంకెవరు చెప్పుకోరు కదా, చెప్పరు కదా. కాబట్టి నా గురించి తెలియడానికి జస్ట్ న్యూ సబ్స్క్రైబర్లకు చెప్తున్నాను. ఇక్కడ శ్రీనివాస్ రెడ్డి గారు యాక్చువల్గా ఒక ఆయన రియల్ ఎస్టేట్ ఆయన. సో రీసెంట్గా అంటే ఒక two years back, one and half year back అనుకుంటా నా దగ్గర జాయిన్ చేశారు. అప్పుడు అతనికి నాలెడ్జ్ లేదు, కొంచెం తిట్టి నా దగ్గర జాయిన్ చేయించారు. సో అతనికి సడన్గా ఇప్పుడు జాబ్ వచ్చింది, ఇంకా అతను ఇంకా హ్యాపీ మూడ్లో ఉన్నారు. ఆ టైప్ ఆ టైంలో పెట్టిన మెసేజ్ ఇదంతా కూడా. సో అతను ఇంతకుముందు నేను రియల్ ఎస్టేట్ని నన్ను జస్ట్ బ్రోకర్ లాగా చూసేవారు ఎంత డబ్బున్నా, ఇప్పుడు ఒక టీచర్ ఫాదర్లా చూస్తున్నారు, నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అని చెప్పి మెసేజ్ పెట్టారు. సో దాని దీని సారాంశం ఇది యాక్చువల్గా. సో ఇటువంటివి చాలా ఉన్నాయండి, అంటే కొంచెం ఓపికతో చూడండి. లేదు ఇప్పుడు ఇప్పుడు మాట్లాడినంత డీప్గా అయితే మాట్లాడను ప్రతి స్క్రీన్ షాట్కి, ఒకసారి చూడండి. ఈ మెసేజ్లు చూపించడానికి కూడా కారణం ఏంటంటే, మెయిన్గా చాలామందికి మోటివేషన్ అనేది ఉండదు. ఇది చూస్తే కనీసం మోటివేషన్ వస్తుంది, కొంచెం వాళ్ళు కూడా మేము కూడా చదవాలి కసిగా అని చెప్పి అనుకుంటారనే ఉద్దేశంతో ఎక్కువ పెట్టడం జరుగుతుంది. నా గొప్ప కోసం అయితే పెట్టట్లేదు. ఇక్కడ శైలజ గారు కూడా స్కూల్ అసిస్టెంట్కి సెలెక్ట్ అయ్యారు. యాక్చువల్గా ముందే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది ముందే అని చెప్పి ర్యాంక్ కార్డు అవన్నీ కూడా పెట్టింది. సో ఈమె నేను స్టేటస్లో పెట్టలేదు అని చెప్పి ఫీల్ అయ్యి నాది నన్ను కూడా ఇంక్లూడ్ చేయండి సార్ అని అడుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి తర్వాత మౌనిక గారు, మీ రన్నింగ్ నోట్స్ నాకు చాలా ఉపయోగపడింది, స్కోరు ఎక్కువ రావడానికి చాలా ఉపయోగపడింది అని చెప్పి అంటున్నారు. సో జాబ్ వచ్చింది, సో హ్యాపీ అండి, so congratulations. And next Srinivas గారు టూ ఇయర్స్ నుంచి నన్ను ఫాలో అవుతున్నారు. అతను రీ రీసెంట్గా ఎస్ఏ మ్యాథ్స్ జాబ్ అనేది వచ్చింది. సో సో ఆ మెసేజ్ పెట్టారు. కంగారు పడకండి, నేను ఇలా మొత్తం అంతా చెప్పుకుంటూ వెళ్ళను, కొంతమందిని కూడా చెప్పేసి నేను టాపిక్లోకి వెళ్ళిపోతాను. నెక్స్ట్ సత్యనారాయణ గారు వాళ్ళ అబ్బాయి యాక్చువల్గా ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ రెండు రాశారు. బట్ ఆయనకి ఎస్ఏ మ్యాథ్స్ రాలేదు, ఎస్జిటి వచ్చిందని చెప్పి ఆయన తెలపడం జరుగుతుంది. నెక్స్ట్ లక్ష్మి అనే అమ్మాయి కూడా ఎయిట్ ఎయిటీ ప్లస్ మార్క్స్ వచ్చాయి. సో ఈమె కూడా నా నాతో దగ్గర దగ్గర ఒక టూ ఇయర్స్ నుంచి ఫాలో అవుతుంది మన ఎగ్జామ్స్ అండ్ సజెషన్స్ని. సో కంగ్రాచులేషన్స్ అండి లక్ష్మి గారు. జ్ఞానరత్నం గారు, ఈమె కూడా దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి నాకు బాగా తెలుసు. ఈమె చాలా బాగా చదువుతారు. బట్ ఇంతకుముందు పాపం అప్పుడు కూడా జస్ట్ మిస్ అయింది జాబు. ఇప్పుడు కూడా ఇప్పుడైతే పర్వాలేదు, ఈమె దగ్గర దగ్గర మూడు నాలుగు ఎగ్జామ్స్ అటెంప్ట్ చేసినట్టున్నారు. సో రెండింటికి ఈమెకి సెలెక్ట్ అయ్యారు. సో అది కూడా మీకు తర్వాత చూపిస్తాను. తర్వాత ఇతనికి కూడా ఇతను కూడా మీ నోట్స్ చాలా ఉపయోగపడింది, తక్కువ టైంలో రివిజన్కి బాగా ఉపయోగపడింది అని చెప్పి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత నాకు పెట్టడం జరిగింది ఈ మెసేజ్. ఇతనికి seventy nine point two five marks వచ్చాయి ఈడబ్ల్యూఎస్ కోటాలో. సో స్టూడెంట్స్, నేను మరలా మరలా చెప్తున్నాను, సో ఈ డీటెయిల్స్ అన్నీ చూడడమే కాకుండా మీరు ఇంకా ఎంత కసిగా చదివితే మీరు ఆ ప్లేస్లో ఉంటారు అనేది అర్థం చేసుకోండి. సో అందుకోసమే నేను పర్టికులర్గా నేను ఫస్ట్ ఈ వీడియోలోని స్టార్ట్ చేసే ముందు స్క్రీన్ షాట్లు ఇవన్నీ చూపిస్తున్నాను. మీకు అంత కసి రావాలి, ఎందుకంటే మీరు యాక్చువల్గా పాపం చాలామంది వన్ ఆర్ టూ మార్క్స్లో పోయిన వాళ్ళు ఉన్నారు. సో దానికి మెయిన్ రీజన్ నా దృష్టిలో ఏంటంటే టెట్లో బాగా తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఇప్పుడు డిఎస్సిలో బాగా కష్టపడ్డారు పాపం. కానీ ఉపయోగం ఏంటి, అక్కడ వెయిటేజ్లో ఒకరికి పన్నెండు మార్కులు కలిస్తే ఒకరికి పద్దెనిమిది మార్కులు కలుస్తున్నాయి. అక్కడ ఎన్ని మార్కులు తేడా ఉంది, ఒక్క మార్కు దగ్గర ఎన్ని వేల మంది ఉన్నారు ర్యాంకర్లు. సో కాబట్టి ఇప్పుడైనా అర్థమై ఉంటుంది. కాబట్టి దేన్ని కూడా మనం నెగ్లెక్ట్ చేయొద్దు, tet అని ఈజీగా తీసిపడేయద్దు, డిఎస్సి అని చెప్పి కష్టంగా ఉంటుందని భయపడొద్దు. రాబోయే tet కానీ డిఎస్సి కానీ ఏ విధంగా ప్రిపేర్ అవుతే బెటరు అనేది మీకు నేను అన్నీ కూడా చెప్తాను. సో దానికంటే ముందు ఇప్పుడు డిఎస్సి అనేది I think వచ్చే నెలలో సారీ వచ్చే సంవత్సరం ఉండొచ్చండి. ఇది ఏపీ వాళ్ళకి. tet అనేది ఈ మంత్లో కానీ వచ్చే మంత్లో కానీ పడే అవకాశాలు ఉన్నాయి. సో కాబట్టి మీకు చెప్పాల్సింది ఒకటేనండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ టెట్లో క్వాలిఫై కాని వాళ్ళు, ఇంకోటి ఏంటంటే డిఎస్సిలో జస్ట్ పాయింట్స్లో పోయిన వాళ్ళకి చెప్ చెప్తున్నాను, ఇది హెచ్చరిక అనుకోండి, ఏదైనా అనుకోవచ్చు, లేదంటే స్మాల్ సజెషన్ అయినా అనుకోండి. ఎప్పుడైతే ఎవరైతే tet పడే వరకునేమో tet ఎప్పుడు పడుతుంది సార్ అని అడుగుతారు, నోటిఫికేషన్ పడే పడే వరకు. పడిన తర్వాత ఏమో నలభై ఐదు రోజులు ఇచ్చారా సార్, మాకు సరిపోదు పోస్ట్ పోన్ చేయని చెప్పి గొడవ పెడతారు. సో ఈ లక్షణం మీరు తీసేసుకుంటే బెటరు. ఇప్పటి నుంచే చదివితే ఖచ్చితంగా వస్తుంది. నేను ఎప్పటి నుంచో ప్రతి వీడియోలో చెప్తాను. కాబట్టి నోటిఫికేషన్ వరకు వెయిట్ చేయొద్దు, ఖచ్చితంగా డిఎస్సి పడుతుంది, నెక్స్ట్ ఇయర్లో పడుతుంది. అంటే నెక్స్ట్ ఇయర్ అంటే పెద్ద ఏమి ఎక్కువ టైం ఏం లేదు. tet ఈ మధ్యలో మళ్ళీ tet పడుతుంది. కాబట్టి టెట్కు సంబంధించి మీరు ప్రిపేరేషన్ ప్రిపరేషన్ అది ఇప్పటి నుంచి అవుతేనే ఎక్కువ మార్క్స్ వస్తాయి. ఆ ఎక్కువ మార్క్స్ వెయిటేజ్ మీకు అక్కడ డిఎస్సిలో కలుస్తుంది. డిఎస్సి కూడా మీరు ఇప్పుడు tet అయిపోయిన తర్వాత మీరు ఇంకా ప్రిపరేషన్లోనే ఉంటారు కాబట్టి మీకు ఖచ్చితంగా తక్కువ పోస్టులు ఉన్నా ఎన్ని పోస్టులు ఉన్నా మీ జాబ్ మీకైతే వస్తుంది. రెట్టింపు కసితో చదవండి. దయచేసి ఎవరు కూడా ఒకసారి డిఎస్సి పోయిందని చెప్పి బాధపడొద్దు, చేతులు కట్టుకుని కూర్చోవద్దు. ఇప్పుడు అసలైన విషయంలోకి వస్తే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఉపాధ్యాయులందరికీ తెలుసు. ప్రమోషన్ కావాలంటే మళ్ళీ టెట్లో ప్రజెంట్ క్వాలిఫై కావాలి తప్పనిసరి వాళ్ళకి. ప్లస్ మనకి ఎవరైతే ఒక్కసారి కూడా tet రాయలేదు సార్ అసలు ఏముంటాయి సబ్జెక్టులు చాలామంది నాకు కామెంట్ చేశారు, తప్పులేదు, వాళ్ళు ఫ్రెషర్స్ కాబట్టి వాళ్ళకి. ప్లస్ ఆల్రెడీ ఎన్నిసార్లు tet రాసినా సరే ఫెయిల్ అవుతున్నాను సార్, సెవెంటీ నైన్ దగ్గర ఆగిపోతున్నాం, ఫిఫ్టీ నైన్ దగ్గర ఆగిపోతున్నాం అని చెప్పి చాలామంది అంటున్నారు. సో మీ అందరికీ ఒకటే సొల్యూషన్ ఏంటంటే నేను చెప్పిన సిలబస్ చదివి ప్రతిరోజు ఆన్లైన్లో మీ ఫోన్లోనే మీ వాట్సాప్ ద్వారా వచ్చిన లింక్ని క్లిక్ చేసి మీ పాస్వర్డ్, మీ నేమ్ను మీరు టైప్ చేసి రాసి తర్వాత సబ్మిట్ చేయగానే మీ మార్కులు, మీ తప్పు ఆన్సర్లు, కరెక్ట్ ఆన్సర్లు ఏంటి, what is what ప్రతిదీ కూడా మీకు మీకు నేను చెప్పిన వెబ్సైట్లో వచ్చేస్తుంది. కాబట్టి ప్రతిరోజు మీరు నేను ఇచ్చిన, అయితే మీరు టెక్స్ట్ బుక్లో చదవండి, లేదంటే నేను టెక్స్ట్ బుక్స్ ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కొన్నారు, థర్డ్ నుంచి నైన్త్ వరకు మాత్రం ప్రిపేర్ చేయగలిగాను, ప్రజెంట్ టెన్త్ చేయలేదు. కాబట్టి థర్డ్ నుంచి నైన్త్ వరకు ప్రతి సబ్జెక్టు, ప్రతి లెసను మీకు line to line bit cover చేసి ఇవ్వడం జరుగుతుంది, బైండింగ్ చేసి. సో అవి కావాలనుకుంటే మీరు కొనుక్కొని అందులో చదివి ప్రతిరోజు ఎగ్జామ్ రాస్తే మీకు ఖచ్చితంగా సక్సెస్ అనేది ఉంటుంది. కావాలంటే నా ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి, చూడండి ఒకసారి. సో నేను ఎప్పుడు కూడా మాటలతో చెప్పను, ప్రతిదీ కూడా మీకు చేతుల్లో చూపించాను. ఆల్రెడీ రిజల్ట్ కూడా చూశారు చాలామంది. సో కాబట్టి ఆంధ్ర వాళ్ళు ఎవరైతే టెట్కి ప్రజెంట్ సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో, నాకు నేను క్వాలిఫై అయితే చాలని చాలామంది అంటున్నారు. ముందు అనకూడదు కానీ ఆ దరిద్రమైన మాట వదిలేయండి. క్వాలిఫై ఏంటండి, క్వాలిఫై కాదు, మీకు ఎక్కువ మార్కులు రావాలి. ఎక్కువ మార్కులు వస్తేనే కదా మీరు డిఎస్సిలో మీరు ఎక్కువ ర్యాంకు వస్తుంది, మంచి ర్యాంక్ వస్తుంది. అది కాబట్టి మీరు టార్గెట్ ఎప్పుడు కూడా ఎక్కువ ఉండాలి. నాకు నైంటీ సరిపోతుంది సార్, హండ్రెడ్ సరిపోద్దని కాదు, మీరు వన్ ఫార్టీ వన్ థర్టీ పెట్టుకోండి, మినిమం వన్ ట్వంటీ అయినా వస్తాయి. సో అది నేను చెప్పేది. కాబట్టి మీరు చాలా సులువుగా TET అనేది రాయగలుగుతారు. ఎవ్రీడే ఎగ్జామ్స్ రాస్తారు, ఎవ్రీడే నేను ఇచ్చిన సిలబస్ చదువుతారు. అయితే మీ టెక్స్ట్ బుక్లో చదువుతారు, లేదంటే నేను ఇచ్చిన రన్నింగ్ నోట్స్ బైండింగ్ బుక్లో చదువుతారు, రాస్తారు, చదువుతారు, రాస్తారు. రోజు ఇదే పని మీకు. ఇంట్లో కూర్చొని చదువుకొని నీట్గా మీరు చేసుకున్న చిన్న పనైనా చేసుకుంటూ మీరు చదువుకుంటూ ఇప్పటి నుంచి ఉండండి. నోటిఫికేషన్ అనేది త్వరలోనే రాబోతుంది. ఓకేనా? All the best.